నేను.
గుడ్డాలు తలారివాడా.
గోవింద బాలులుగే బంగారు తొట్టింది కలలే గన్నాను అమ్మ నా చెలియాలారా. గోవింద పాలు దాపిన పాలాడి రామ కలలే గన్నాను అమ్మ నా చెలియాలారా. బాబు తలారి, ముట్టి గుడ్డలు పురిటి గుడ్డలు బాలలుగే బంగారు తొట్టిండ్లి పాలు దాపిన పాలాడి ఇటువంటివన్నీ నా కలలో అగపడి ఉన్నాయి కదా బాబు.
మా సరే అలాగేనమ్మా.
ఇటువంటి కళలు వచ్చినప్పటి నుంచి నాకు కొన్ని ఫలములు తినాలని భ్రమించగలుగుతుంది కదా బాబు.
ఎటువంటివమ్మా?
ఆహా, మామిడి ఫలముల పైన మనసాయ నాకు బాబు,
మామిడి పొలముల పైన మనసాయ నాకు బాబు,
మట్టి పెళ్ళాల పైన మెదలాడే నాది మనసు,
మట్టి పెళ్ళాల పైన మరలాయ నాది మనసు,
కర్రీ బొగ్గుల పైన కదలాడే నాది మనసు.
కర్రి బొగ్గుల పైన కదలాడ నాది మనసు.
బాబు తలారి, మామిడి ఫలములు మట్టి పెళ్ళలు కర్రీ బొగ్గులు తినాలని భ్రమసగలుగుతున్నది కదా.
అమ్మా సరే, ఇప్పుడు ఎన్ని మాసములైందమ్మా?
ఆహా, ముదుముగా వినరా బాబు మూడొక్క మాసములు,
ముదముగా వినరా బాబు మూడొక్క మాసములో,
వేడుకతో వినరా బాబు ఏడొక్క మాసములు,
వేడుకతో వినరా బాబు ఏడొక్క మాసములో,
ఆహా తొందరగా వినరా బాబు 9 మాసములు.
తొందరగా వినరా బాబు 9 మాసములు.
బాబు తలారి, 9 నెలల నుండి 10వ నెలలకు ప్రవేశిస్తున్న సమయమున నేను తల చాలా లేకున్నాను బాబు.
అమ్మా సమయమున ఏమిటికే
బాలనొప్పులకు బాబు నీవెక్కడైనా వెళ్ళి ఒక మంత్ర సామనం ములుసుకురా నాయనా.
వెళ్ళి కడుపే లేదు కదా నీ మగమ్మయ్య.
ఓయమ్మ,
ఏ ఎవరి ఆయమకు లోకడుపురా?
ఓయమ్మా అంటే కడుపు లోపల పెట్టి ఇటుకొచ్చినావా?
అట్లా కాదురా మా ఇప్ప దొక్కలు ఇసురు దొక్కలు.
నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంటా?
అవును బాబు,
ఎట్లా
అవన్నీ రహస్యాలు వాయ్, అడగకూడదు అట్లా అంతా.
అడగకూడదా? ఈ నా కొడుకు ఎవరమ్మా?
మన పిల్లోడలే నాయనా.
సరేలేమ్మా, నాకేలా మంత్రసాన్ని పిలుచుకొని రల్లా, పిలుచుకొని వస్తా సరే.
అంతే బాబు, తొందరగా వెళ్ళు బాబు, వెళ్ళు నాయనా.
పాతానమ్మా. మన ఊర్లో ఎవరైనా ఉండరు కానుపు చేసేది? ఏం పేరు? ఈశ్వరమ్మ, శశమ్మ. ఈ తలకాయ కట్టు కొట్టుకుంది అమ్మ. ఈ అబ్బాయి నల్లమరక్క. అయ్యో రామ, ఆ శశమ్మను పిలుచుకొని పో. మొన్న ఏరే తాగి పిలుచుకుంటే కానుపు చేసింది మగబిడ్డ. బొడ్డు కోయమంటే బెల్లం కోసి ఒళ్ళో వేసుకుంది.
ఎవరికి రా?
ఈయనకి లేనే లేదు ఇప్పుడు. యాడుందో ఏమో మంత్రసాని. ఓయ్ పాప మంత్రసాని, వస్తే రాయే మరదాల అందాల మరదాల నీ మీద మనసే ఆయనే, ఓహో నీవే నా ప్రాణమైనే. ఓ వాళ్ళు జడదానా వయ్యారి అల్ల నేరేడు కలదానా మళ్ళీ తీగలగాలుకోనా, వరసైనా సినదానా నిన్న వదలని ఏమైనా నిన్నిడిసి ఉండాలేనుగా, ఓహో నీవే నా ప్రాణమయగా వస్తా. పాప మంత్రసాని రా పాపా.
బాబు తలారి. ఆహా
లోలా కొలుసుల కల కమ్మల పక్కన మాటిలే నడుతో పక్కన మాటిలే. బా వచ్చిరా
అవురా నేను పోతా మీరు వాళ్ళం సరే తుప్పమి. అవురా వారాది కణంలో నా వైదొకడున్నాడే బాబు వైదొకడున్నాడు. అవురా పతీరా సంకన పెట్టి పైన పోతానే అన్నాడు.
ఆ బాబు నా బాబు అనుకోమరా దెంగితే నేనట్లే మళ్ళా ముక్కులేక ముక్కులేక మునేవు నువ్వు.
వాంచి పారదంగి తట్లే. ఏ కోడి పుంజు ఎక్కడ పోయి పాప?
మంచి గాజులు వచ్చిండాయి కుర్రోడు. రే చిత్తూరు గాజులు, ఆ చిత్తూరు గాజులు, ఆ చిత్తూరు గాజులు చిన్నోడా.
వా ఏముందన్న పెంగరు స్వామి.
ఏం బాబు?
కోలు కొలమ్మ గల్ల కోకే కొకెత్తు కల్ల కోరింది ఇచ్చిపోవా, ఏలు నీ సొగులన్నీ కోలు నా మాట నా భర్త ఇచ్చిపోవా, ఘాటుగా అందాలన్నీ దాచుగా ఇస్తావా, దాచుకో కౌగిళ్ళన్నీ దాచుకోమంటావా, కొలు కొలమ్మ గల్ల కోకెక్క గెత్తు కల్ల కోరింది ఇచ్చుకోనా. ఏముండవు పాపా.
ఏమండి?
ఈ టేటా చూసే నారాయణ స్వామి ఫోన్ చేసింది. అదే ఇంకా టేటా కళ్ళే చూసుకున్నాడు, డ్రామా ఇంటికి చూస్తున్నాడు చూడు.
అవునులే.
బా ఏముండవు పాపా.
ఏం బాబు?
ఎన్నెన్నెన్నో ఊహలు గుండెల్లో ఉన్నాయి, నిన్నే ఊరించాలని అన్నాయి. ఎన్నెన్నెన్నో ఆశలు కళ్ళల్లో చేరాయి, నిన్నే ప్రేమించాలని అమ్మాయి. దూరం పెంచినా కరిగించానుగా, కళ్ళం వేసిన కదిలేస్తానుగా. మనకన్నా పొడిచే మన గాడే లేడు రావడం. వరే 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 మన చెయ్యి పెడితే,
ఏంది?
మన చెయ్యి పెడితే
మన చెయ్యి పెడితే కదరా, చూడు మన చెయ్యి పడితే
కోడి పుంజులు అమ్మితే
ఇయాలరా
నీకేలా ఆడు కూర్చోపోరా, అన్నిటికీ అడ్డం లేస్తావా. బా ఏముండవు పాపా.
ఏం బాబు?
రన రానంటూ నో చిన్నదో చిన్నదో రమలరు గుడికొచ్చే చిన్నదో చిన్నదే. రన రానంటూనే చిన్నదో ఏయ్ పతి పతి అంటూనే పిల్లదో పిల్లదో పల్లెట్టుకొచ్చిందో చిన్నదో చిన్నదే. రన రానంటూనే చిన్నదో చిన్నదో రమలరు గుడికొచ్చే చిన్నదో చిన్నదే. ఏం పండు తెచ్చిందిరా అబ్బాయ్? ఆపిల్ పండు, నారింజ పండు, బాదం పండు, బత్తాయి పండు, అనస పండు, నిమ్మ పండు, దానిమ్మ పండు, పనస పండు. ఓహో బాబా, నాకు నిన్ను చూస్తా ఉంటే
ఏమి
ఎక్కడ నరాలు అక్కడే,
ఏలు బాబు?
ఎక్కడ నరాలు అక్కడే.
అయ్యా
నిజానికి ఎట్లుందంటే నీటిలోని చేపొచ్చి నేల మీద పడ్డట్టు మనసే గిల్లా గిల్లా కొట్టేసుకుంటుంది.
ఎట్లా అబ్బా?
తొక్క మీద కాలేసి నీ ఒళ్ళో పడ్డట్టు మస్తు మస్తు సీనే రాత్రి కల్లోకి వచ్చింది. డార్లింగే వదినా డార్లింగే డార్లింగే వదినా డార్లింగే డా వదినా డార్లింగ్.
యాలరా
ఏ ఇద్దరు పడి సచ్చిరు కదా రేమా,
అంతలో కుమ్ము కుమ్ముతే పడవేమరా?
అంత దూరం రాదే. బా ఏముండవు పాపా.
ఆ బాబు. అయ్యా ఏమ్రా అట్లా మూలగద్దు నా బట్ట. ఇప్పుడిప్పుడే కొత్త పెళ్లి సంబంధాలు వస్తున్నాయి నాకు.
పెళ్లి సంబంధాలు వస్తే చేసుకో, నాకేమే.
బాబు నువ్వు అట్లా మూలైతే ఉన్నింది మగోళ్ళు రారు ఇంటికాడికి.
ఎలా
ఎవరో మగోడు ఉన్నాడు వీళ్ళ ఇంట్లోని.
అంటే ఇంకా పెండ్లు అయిందిలేదా?
ఇంకా లేదా బాబు?
అయితే నాకు ఇంట్లో
వచ్చమ్మా మగోడు. నీకు కాకుండా నాకేం బాబు, నేను ఖాళీనే.
ఖాళీనే కదా, పదమరా.
ఈ ఆటకి
బందరు లడ్డు తినిపిస్తాను, బస్తీకి వస్తావా? చీర సారా కొని పెడతాను, సిటీకి వస్తావా? వయసు ఉంది, వాడి ఉంది, తాజా తాజా వేడి ఉంది, లవ్వాడదాం కలరానే. హరి ఓ సంబా, హరి ఓ ఓకేడి కనకమ్మ, ఒళ్ళంతా తిల్లెందుకంట, కవ్వించే అందాలు ఆ చుట్టూ నీ కోసం. వయసు ఉంది, వాడి ఉంది, తాజా తాజా వేడి ఉంది, లవ్వాడదాం చలరా.
ఎట్లక్క
హరి ఓ సంబా, హరి ఓ సంబా.
భలే వగలు పడుతున్నావు బాబు.
ఇంకేమే నాకు ఒళ్ళంతా పోట్లు, ఒకలొకలుగా నిద్ర వస్తుంది,
ఏమ్మా ఏమో జీలకర్ర రోగం పులక పెడుతుంది
సంగటి మీద గ్యాప్ అయిపోతుంది. అంత చిన్నగా ఉన్నావు, నీ పేరేం పేరు పాపా?
బాబు.
నీ పేరు?
నా పేరు నన్నేసరు.
నీ పేరు నన్ను సరే,
నన్నేసరు.
నీ పేరు ఏం తనకలాడు సక్క
నా పేరు అడిగితే నాకు సక్కగిల్లి పెట్టినట్టుంటుంది నా బట్ట. నీకేమాడా?
నాకేడ పెట్టదే సకలగిల్ల.
మీకే మాకు తేడా లేదే.
ఏమి తేడా ఉంది, రెండు ఒకటే కదా.
కల్దిరు నేం ఏం బాబు?
కల్దీరు నీ పేరు పాపా?
నా పేరండి ఆహా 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 నా పేరే సింధు అంటారు, నాకన్నా రూపావతి ఈ సభలో ఎవరు?
ఓహో, ఏ నా పేరే
అబ్బా నా పేరే,
నా పేరే,
అబ్బా నా పేరే, నా పేరే సింధు అంటారు, నాకన్నా
అరే నా పేరే నాకన్నా రూపావా, ఈ సభలో ఎవరు లేరు.
పేరే నన్నెసరే మేరే నామ్.
నా పేరే నన్నెసరే ఏయ్ పావడ యాటికి ఎత్తిండేదా? ఆ పిల్లడు చూడు పండుకొని మొబైల్ తలకిందలు పెట్టి తీస్తా అన్నాడు.
ఆ పిల్లని తలకిందలేలే తలకాయ.
ఆహా, అది మొబైల్ ఇట్లా కాదు, ఇట్లా పెట్టి టేటో బాగా కనపడాలని.
బాబు
దా తీసుకో, రేపు నుంచి దినాము దండ పెట్టుకొని పండుకో.
బాబు ఇంకేమో తెలిసినా?
ఇంకేం
నా సూపే సిన్నలో పైన, నా కళ్ళే కుర్రలో పైన.
ఏంటంటే నేర్పించింది తలకిందలు ఏ పని అయిపోతుంది. నువ్వు తలకిందలు తీస్తాను వాళ్ళకి.
ఏం నీకు రాదది?
నాకు తలకిందలు పెట్టేది రాదు.
బాబు నేను కట్టేదే పట్టు చీర, నేను తొడిగేదే పట్టు నేను కట్టేదే పట్టు చీర, నేను తొడిగేదే పట్టు.
కంటిద్దాలు ఫస్ట్. ఏంది పాపమా? ఎవరు మా పాపమా?
యానా సుత్తమాడ పాపమనింది.
మా బాధలు మాకు తెలిసి నీకు తెలిసిన
తెలుసునా?
అంత చందంగా ఉన్నావు, పాట
నా పేరేమంటారో తెలిసినా?
ఏమంటారు?
ఈ ఊళ్ళో చిన్నలు పెద్దలు అందరు కలిసి చిన్నగా పెట్టినారండి.
చిన్న పేరా? ఏం పేరు?
నన్ను తోము సుందరి అంటారు.
ఈ నల్లమారక్కల సంబంధమా?
యామారక్క ఇదంత
ఈశ్వరమ్మ అద్దేడా? కాదు, శశమ్మ. శశమ్మ
వాళ్ళ సంబంధం కాదప్ప.
తూము సుందరా? తూముకు గేట్ ఉంటుందా?
లేదండి, ఇప్పుడు ఓపెనే.
ఇప్పుడు ఎప్పుడు నుంచే?
నాది ముందటి నుంచి నువ్వు ఓపెనే బాబు.
యా నీళ్ళు అన్నారని గేట్
పోతా ఉండొచ్చు వంకలో.
మంచి పని పాప. తూము సుందర అంటే చూడండి అమ్మా.
ఏం రేట్లా?
నీళ్లు పోతా అండి అదే.
సరేనండి.
సరే,
ఇంకో పేరు పెట్టినారు బాబు, నన్ను రాధిక అంటారండి.
రాధిక. రాధిక. రాధిక.
అవును బాబు.
రాధిక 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 రాధిక, ముందుక వెనకక కిందిక మీదిక, రాధిక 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 రాధిక, ముంచక తేల్చక ఆటలేందే ఇక, కాటుక కళ్ళతోటి కాట వేసవే నువ్వు, సూటిగా చూసి దిల్లు టైట్ చేసావు నువ్వు, దిలికెత్తు మైండ్ మొత్తం బ్లాక్ చేసావే, చక్కర్లు కొడుతున్నానే కుక్క పిల్లలాగా, నువ్వేసే బిస్కెట్లకు మరిగానే బాగా, చాక్లెట్లు గుంజుకున్న తల్లి పోరిలాగా, నన్నిట్లా ఏడిపించ.
గిల్ల గిల్ల కొట్టుకోగా నీ రింగుల జుట్టు చూసి పడిపోయానేని, బొంగుల మాటలిని పడిపోయానేని, రంగుల కొంగు తాకి పడిపోయానే అని, గాలి సోకితేనే చచ్చిపోయానే. మూడోసారి. అంత చందంగా ఉన్నావు, పాట పాడి వినిపించు పాపా.
అలాగేనండి.
సరే.
నడకలో కుదమో సింగపు అడుగులున్న మొనగాడ, మేనిల పసిడి వెన్నెల మెరుపులున్న సిన.